సిద్దిపేట జిల్లా మర్కుక్ మండలం చేబర్తి గ్రామంలో దసరా పండుగ సందర్భంగా స్థానిక మహంకాళి అమ్మవారి ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించారు గ్రామస్తులు. ఈ సందర్భంగా గ్రామ మాజీ సర్పంచ్ అశోక్, మాజీ ఉప సర్పంచ్ స్వామి, సీనియర్ నాయకుడు బబ్బూరి రామదాస్ గౌడ్, పద్మాకర్ రావు మాట్లాడుతూ చెడుపై మంచి సాధించిన విజయం సందర్భంగా విజయదశమి వేడుకలు నిర్వహించడం జరుగుతుందని, అందులో భాగంగా చేబర్తిలో గ్రామస్తులందరూ సోదరభావంతో వేడుకలు నిర్వహించడం జరిగిందని అన్నారు.
జగతి.
మంకాళి మాతా की जय।
మీరు కూడా అనరే.
మంగళమ్మ తల్లికి, మంగళమ్మ తల్లికి, మంగళమ్మ తల్లికి.
Thank you.
ప్రతి గ్రామంలో దేశవ్యాప్తంగా జరుపుకునే భాగంలో విజయదశమి చేపర్తి గ్రామంలో జరుపుకోవడం జరుగుతుంది. అదేవిధంగా సాంప్రదాయ ప్రకారంగా ప్రతి ఏటా ఊరు నుంచి ప్రతి సంవత్సరము అందరూ తండోపతండాలుగా అందరూ చిన్న పెద్ద అందరు కలిసి ప్రతి అమ్మవారికి ప్రతి సంవత్సరం దర్శనం చేసుకోవడం జరుగుతుంది. అదే మార్గం మధ్యంలో పాలపిట్టను చూసేసి ఆ అమ్మవారి పెద్దమ్మ గుడి తల్లి దీవెనలు తీసుకొనేసి అమ్మవారి మాంకాలమ్మ దర్శనం తీసుకొనేసేసి అందరు గ్రామ దేవతలకు అందరికీ మొక్కుతూ మేమందరం కూడా ప్రతి సంవత్సరం విజయదశమి జరుపుకోవడము జరుగుతుంది. గ్రామ ప్రజలందరికీ కూడా ఈ దేశ అందరికీ కూడా సుఖ సఖ్య సంతోషంగా పాడి పంటలు ఉండాలనేసి
చేబర్తి గ్రామ ప్రజలకు ముందుగా ఈరోజు చేబర్తి గ్రామంలో ప్రతి సంవత్సరం ప్రతి ఏటాగా కంటిన్యూగా మరియు ఇక్కడ విజయదశమి ఘనంగా చేబర్తి గ్రామంలో జరుపుకుంటున్నందుకు అందరికీ
నేడు దసరా దశమి కార్యక్రమం చేసుకుంటున్నందుకు చాలా సంతోషంగా ఉంది. దాదాపు ఒక 20 సంవత్సరాల తర్వాత మేము ఈ చేవర్తి కరణాలుగా చేసుకున్నందుకు చాలా సంతోషంగా ఉంది.